అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. నేను ఒక మంచి దువా చెప్తానండి ఈరోజు. అది చదువుకుంటే మీ ప్రపంచం మరియు ఆఖిరత్ రెండు బాగుంటాయి ఇన్షాల్లా. ఇది రెగ్యులర్గా చదువుకోండి, దీనివల్ల చాలా లాభాలు ఉన్నాయి. ఆ లాభాలు మీరు పొందాలని చెప్పేసి ఈ దువా నేను చెప్తున్నాను మీకు ఇన్షాల్లా. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అల్లాహుమ్మ మగ్ఫిర్లి వర్హమ్ని వాఫీని వాదీని వర్జుక్ని. అల్లాహుమ్మ మగ్ఫిర్లి అనగా ఓ అల్లా నన్ను క్షమించు, మగ్ఫిరత్ చేయి అంటే క్షమించు. వర్హమ్ని అల్లా నాపై రెహం చేయి. చూడండి, ఇక్కడ మగ్ఫిరత్ కోసం చెప్తున్నారు. ఆఖిరత్ యొక్క మగ్ఫిరత్ కావాలి మరియు మనపై రెహం, అల్లా యొక్క రెహంతోనే కదండి మనకి జన్నత్ దొరికేది. అల్లాతో రెహం చేయమని అడుగుతున్నాం. వాఫిని అల్లాహ్ నాకు ఆరోగ్యాన్ని ప్రసాదించు. ఆఫిని అంటే ఆరోగ్యం, ఆరోగ్యాన్ని ప్రసాదించమని అడుగుతున్నాం. తర్వాత వాహదిని అంటే అల్లా నాకు హిదాయత్, సన్మార్గం చూపించు. ఇక్కడ చూడండి, దునియా మరియు ఆఖిరత్ కోసం రెండిటి కోసం ఇందులో అడగడం జరిగింది. వరజుఖ్ని ఇంకా నాకు రిజక్ ప్రసాదించు. ప్రతి దాంట్లో కూడా మీకు ఇక్కడ ప్రపంచం మరియు ఆఖిరత్లో ఏమేం కావాలనేది ఈ దువాలోని ఒక్కొక్క అక్షరంలో ఉందండి. ఓ అల్లాహ్ నన్ను క్షమించు అంటే అల్లాహ్ క్షమిస్తేనే కదా మనకి జన్నత్ దొరికేది. అల్లాహ్ నాపై రెహం చేయి, అల్లాహ్ రెహం చేస్తేనే కదా దునియా మరియు ఆఖిరత్లో మనం బాగుండేది. అల్లాహ్ నాకు ఆరోగ్యాన్ని ప్రసాదించు. ప్రతి మానవుడికి కావాల్సింది ఆరోగ్యమే. ఇప్పుడు కాలంలో కావాల్సింది మెయిన్ ఆరోగ్యం. ఎంత డబ్బున్నప్పటికీ ఎంత ధనం ఉన్నప్పటికీ ఆరోగ్యం లేని జీవితం వేస్ట్ అండి. ఆరోగ్యాన్ని మనం ప్రసాదించమని దువా చెప్తున్నాం. ఆ తర్వాత వాదిని మెయిన్ ఇదే కదండి. సన్మార్గం లేకపోతే మరి అల్లాహ్ యొక్క మార్గంలో నడకపోతే ఇంకా జన్నత్ ఏం దొరుకుతుంది మనకి? ఎప్పుడైతే మీరు సన్మార్గంలో నడుస్తారో మీ ప్రపంచం మీరు మరియు మీ ఆఖిరత్ రెండూ అల్లాహ్ సుబ్హానహు వతఆలా బాగు చేస్తారు. అలాగే ఇంకా నాకు రిజక్ వర్జుక్ని, నాకు రిజక్ ప్రసాదించు. రిజక్ ఈ కాలంలో రిజక్ అనేది ఒక పెద్ద టాస్క్ అయిపోయింది. ప్రతి మానవుడు కూడా రిజక్ కోసమే బాధపడుతున్నాడు, రిజక్ కోసం పోరాడుతున్నాడు. రిజక్ అనగానే మనందరికీ ఒక ఇమాజినేషన్ ఏంటంటే డబ్బు, బంగారం, నగలు ఇవన్నీ చూస్తాం. అది కాదు రిజక్ అంటే, అదొకటే కాదు. మీరు మంచి ఆరోగ్యంతో ఉన్నారంటే అది మీకు రిజకే. మీరు భార్యాభర్తలు హ్యాపీగా ఉన్నారు, మీ ఫ్యామిలీతో మీరు హ్యాపీగా ఉన్నారు, మనశ్శాంతిగా ఉన్నారంటే అది కూడా రిజకే. మీ ఇంట్లో అంతా బాగుంది, అన్నీ బాగా జరుగుతున్నాయంటే అది కూడా రిజకే. మంచి ఉపాధి దొరికిందంటే అది కూడా రిజకే. ఇంట్లో బరకత్ ఉందంటే అది కూడా రిజకే. అల్లాహ్ తరపు నుంచి వచ్చిన రిజకే. వీటన్నింటినీ కలిపి రిజక్ అంటారు. అంటే చూడండి, ఈ దువాలో ఎన్ని విషయాలు ఉన్నాయి, ఎన్ని విషయాలు మనం అడగకుండానే అడిగినట్టుంది ఈ దువా.
చూడండి, ఇన్షాల్లా ఈ దువా ఎవ్రీడే చేసుకోండి. ప్రతిరోజు ఈ దువా చేయడం వల్ల ఇన్షాల్లా అల్లాహ్ తాలా మీ జీవితాలు మారుస్తాడు. ఆమీన్. అయితే ఇంకా ఆలస్యం చేయకండి, ఈ దువాని ప్రతిరోజు చదవండి, మీ రెగ్యులర్ హ్యాబిట్ చేసుకోండి. ఈ దువా వల్ల అల్లా యొక్క క్షమాపణ, అల్లా యొక్క రెహమతు, అల్లా యొక్క ఆఫియత్ అంటే ఆరోగ్యము, తర్వాత రిజ్క్, హిదాయత్, ఇవన్నీ కూడా కలిపింది ఈ దువా. అల్లా రెహం లేనిదే మనం జన్నత్లోకి వెళ్ళలేము. అల్లా రిజ్క్ ఇవ్వనిదే మన ప్రపంచం మీద బ్రతకలేము. అల్లా ఆఫియత్ ఇవ్వనిదే మనకి ఆరోగ్యం రాదు. అల్లా హిదాయత్ ఇవ్వకపోతే మనకు జన్నతే లేదు. ఈ దువా వల్ల అల్లాహ్ తాలా మీ జీవితాలు బర్కతులతో నింపాలి. ఆమీన్ సుమ్మా ఆమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. దాన్ని క్లిక్ చేయడం వల్ల నా వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ప్లీజ్ సపోర్ట్ చేయండి గాయస్. అస్సలాము అలైకుం.